అదే ధరలు కూడా రాసినాం చూడ అప్పుడు ఇప్పుడు ధరలు ఉండేటండి అవార్కే పెట్టండి ఇది

గతంలో ఎన్నికలకు ముందు మీరు ఇచ్చిన వాగ్దానం ప్రకారము ధరలు తగ్గించాలి మొట్టమొదటి మాట ఒకసారి మీరు చూడండి ఇది రెండు వందల ముప్పై రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో రెండు వందల ముప్పై చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో కూడా రెండు వందల ముప్పై ఎయిపిఎం విస్కీ ఇది అప్పుడు నూట ముప్పై ఇప్పుడు నూట ముప్పై ఇది బ్లెండర్ స్పైడ్ విస్కీ కొద్దిగా కాస్ట్లీ కొద్దిగా డబ్బు ఉండేవాళ్ళు తాగే విస్కీ అప్పుడు మూడు వందల అరవై రూపాయలే ఇప్పుడు మూడు వందల అరవై రూపాయలే బీర్ ఇన్నా ఇది ఎస్ఎన్జి టెన్ థౌజండ్ గోల్డ్ అంట బీర్ అప్పుడు రెండు వందల పది రూపాయలే ఇప్పుడు రెండు వందల పది రూపాయలే ఇది కింగ్ఫిషర్ బీర్ ఫేమస్ అప్పుడు రెండు వందల ఇరవై ఇప్పుడు రెండు వందల ఇరవై ఈ మందు తాగితే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఈ మందు తాగితే మంగళసూత్రాలు తెగిపోతాయి ఆడపిల్లలు ఏం చెప్పినాడు ఇది నాసిరకము నాణ్యత లేనిది విషం అన్నాడు ప్రభుత్వం రాకముందు ప్రజల ఓటు అవసరమైనప్పుడు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజల అవసరం తీరిన తర్వాత ఇదే మంది విక్రయిస్తున్నాడు ఇప్పుడు ఇది నాసిరకం కాదు నాణ్యత నా అని అడుగుతా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ప్రభుత్వం విక్రయించినప్పుడు మాత్రం ఇది విషం ఇదే మందును చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ప్రైవేటు వ్యక్తులు అమ్మినప్పుడు ఇది అమృతమవుతుదే ఇది అమృతమైతుదే ధరలు తగ్గించకపోతివి అదే బ్రాండే అదే బాటలే అదే డిస్టరీనే అదే కంపెనీనే మారింది ఏందంటే తాగే వాడు మారలే బాటలు మారలే మారిందల్లా ఒకటే ఇచ్చే చెయ్యి మారింది అప్పుడు ప్రభుత్వం ఇచ్చింది ఇప్పుడు ప్రైవేట్ వ్యక్తిస్తున్నాడు ఇంతకు తప్ప ఏ మార్పు జరగలేదు కానీ దురదృష్టం ఏంటంటే మేము ఓడిపోవడానికి ప్రధానమైన కారణం మద్యం సేవించే అన్నదమ్ములే మద్యం సేవించే అన్నదమ్ములే ప్రధానమైన కారణం నేను ఓడిపోయేదానికి నా పార్టీకి సంబంధించిన వాళ్ళు ఓడిపోయేదానికి ప్రధానమైన కారకులు ఆ సోదరులే వారి యొక్క బలహీనతను వారి యొక్క అవసరాన్ని ఆసరాగా తీసుకొని మధ్యపెట్టే మాటలు చెప్పి రెచ్చగొట్టే మాటలు చెప్పి ఎన్నికలప్పుడు వారితో ఓటు ఇంచుకొని అధికారం లేక రావడం జరిగింది ముప్పై రూపాయలకు తయారయ్యే ఈ విస్కీ ప్రజలు తాగడం వలన అంత ఆరోగ్యానికి మంచిదే కాదా అనేది ఒకసారి ప్రజలు కూడా ఆలోచిస్తూ ఉన్నారు అందుకే ఈ బ్రాండ్ సక్రమంగా తాగడం లే ప్రజలు ఇది సక్రమంగా లేదు తాగినా వాళ్ళకు రావాల్సినటువంటి మత్తు కానీ వాళ్ళకి రావాల్సినటువంటి మైకం కానీ ఉల్లాసం కానీ ఉత్సాహం కానీ దీనివల్ల వారికి లభ్యం కావడం కాలే కాబట్టి దీన్ని వదిలేసి ఎక్కువ మంది ఇవి అవుతున్నారు నూట ముప్పై రూపాయలు ఉండేటి నూట ముప్పై రూపాయలు ఉండే ఈ విస్కి అవుతున్నారు ఇవి అవుతున్నారు వ్యాపారస్తులకైనా నిజం చెప్పినావా అంటే వ్యాపారస్తులు కూడా అబద్ధం చెప్పినావు వ్యాపారస్తులకు మీరు చెప్పిన పద్ధతి ఏంది లాటరీ విధానంలో రెండు లక్షల రూపాయలు కడితే లాటరీ విధానంలో షాప్ ఎవరికి వస్తే వాళ్ళకని చెప్పినారు అప్పుడు మీరు చెప్పిన ఇచ్చిన జీవో ఇరవై శాతం మార్జిన్ ఇచ్చినారు ఒక్కొక్క బ్రాందీ షాపులో ఈ మాటల మీద ఇరవై శాతం అంటే ఇది నూట ముప్పై రూపాయలు ఉంటే కదా దీని మీద వాళ్ళకి ఎంత లాభం రావాలంటే కదా ఇరవై ఆరు రూపాయలు రావాలి ఇరవై ఆరు రూపాయలు రావాలా లాటరీ విధానం అయిపోయిన తర్వాత బ్రాందీ షాపు వాళ్ళ చేతిలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు మార్జిన్ ఎంతుందని చెప్పి చూస్తే తొమ్మిదిన్నర శాతం ఉంది తొమ్మిదిన్నర శాతం ఉంది ఈ బాటలు ఎంత పడుతుందో తెలుసుకున్నా ప్రజలారా ఒకసారి ఈ బాటలు నూట పంతొమ్మిది రూపాయలు బ్రాంతి శాభోమానికి ఇచ్చేది గవర్నమెంట్ వాడు నూట పంతొమ్మిది రూపాయలకు ఇస్తాను ఇది బాటలు దీని మీద పదకొండు రూపాయలు వస్తుంది మామూలు వారు చెప్పిన ప్రకారం చంద్రబాబు నాయుడు ముందు చెప్పిన ప్రకారం అయితే ఇరవై ఆరు రూపాయలు రావాలి ఇరవై ఆరు రూపాయలు రాబన లాభం రావాల్సినటువంటి ఈ బాటల మీద పదకొండు రూపాయలు లాభం వస్తుంది అంటే గన ఇదే విధానాన్ని తొమ్మిదిన్నర శాతం అని చెప్పి ముందే చెప్తే లాటరీ విధానానికి ఎనభై వేల మంది రారు నలభై వేల మంది మాత్రమే వస్తారు ప్రభుత్వానికి ఒక వెయ్యి కోట్లు డబ్బు రాకుండా పోతాదని చెప్పి ప్రజలను మోసం చేసినాడు చంద్రబాబు నాయుడు వ్యాపారస్తులను మోసం చేసినాడు చంద్రబాబు నాయుడు గారు ఇటు ప్రజల్లో ముంచి ఇటు వ్యాపారస్తుల్లో ముంచి తన జోబీ నింపుకుండే ప్రయత్నం ప్రభుత్వం యొక్క ఖజానా నింపుకుండే ప్రయత్నం జరుగుతూ ఉంది ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ముప్పై గ్రామ పంచాయతీలు ఉన్నాయి ప్రతి గ్రామ పంచాయతీలోనూ బెల్ట్ షాప్ ఉంది నేను ఎక్సైజ్ అధికారులు చెప్తా ఉన్నా కదా ఈ ఊరు ఆ ఊరు కాదు పెద్ద ఊర్లో రెండు వేల మూడు వేల ఓట్లు ఉండే ఊర్లో అయితే కనుక రెండు మూడు బెల్ట్ షాపులు ఉన్నాయి ఒక్కొక్క బెల్ట్ షాప్ దగ్గర లక్ష రూపాయల నుంచి రెండు లక్షల రూపాయలు డిపాజిట్ చేసుకొని వాళ్ళకి సరికిస్తే ఊళ్ళో అమ్ముతున్నారు ప్రొద్దుటూర్లో మందు దావుతాడు గ్రామానికి పోతాడు ఆడిపోయిన తర్వాత మళ్ళా ఆ రోజు కైపు అది మళ్ళా రెండు వంశలో మూడు వంశాలు దావుతాడు ఊర్లో దొరుకుతుంది కాబట్టి అంటే